నమ్మకం పెంచాలంటే చాలా ఏళ్ళు టైం పడుతుంది. అదే ద్రోహం చేయాలంటే క్షణాలు చాలు. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల అసలు కారణం నటి శోభిత. ఇటీవలే అక్కినేని కుటుంబంకు త్వరలోనే కోడలు కాబోతుంది అంటూ నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ ఫొటోస్తో నాగార్జున గారు అందరికీ ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అయితే శోభిత నాగచైతన్యతో చాలా ట్రిప్స్ అంటూ బిజినెస్లు అంటూ చాలా బిజీగా మారిపోయింది. నాగచైతన్యను మొత్తం ఆమె కంట్రోల్లో పెట్టుకుంది అంటూ వార్తలైతే వస్తున్నాయి. అక్కినేని వారసుడైన నాగచైతన్యకు సింపుల్గా అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి చేయాలి అనుకోవడానికి గల కారణాలేంటి? నటి శోభిత నాగచైతన్య పెళ్లి నిజంగానే ఆగిపోయిందా? అక్కినేని కుటుంబంకు పెళ్లికి ముందే ఎలాంటి విషయాల్లో శోభిత క్లారిటీ ఇచ్చింది? నటి సమంతలా శోభిత ఆ తప్పు చేయలేదంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అవేంటి? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి శోభిత పూర్తి పేరు శోభిత ధూళిపాల. ఈమె మే 31, 1992 ఆంధ్రప్రదేశ్ తెనాలిలో ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లి ఒక పాఠశాలలో టీచర్ కాగా తండ్రి మర్చెంట్ నావీగా పనిచేసేవారు. చిన్నప్పటి నుండి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండటంతో చదువు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆమె 16 ఏళ్ల వయసులో ముంబై మహారాష్ట్రకు వెళ్ళి అక్కడే మోడలింగ్ రంగాల వైపు ప్రయత్నం చేస్తూనే మరోవైపు కూచిపూడి, భరతనాట్యం కూడా నేర్చుకున్నారు. అలా చదువుకుంటూనే మోడలింగ్ రంగాల్లో ప్రయత్నాలు చేశారు. 2013లో ఫిలిప్పీన్స్ మిస్ ఎర్త్గా గెలిచింది. అలానే మిస్ టాలెంట్ మరియు మిస్ ఫోటోజెనిక్, మిస్ బ్యూటిఫుల్ అనే కాన్సెప్ట్లో గెలిచి తెలుగమ్మాయి అయినా ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. విక్కీ కౌశల్ సరసన రామన్ రాఘవ్ 2.0 అనే సినిమాతో 2016కి సినీ ఇండస్ట్రీలో అరంగేట్రం చేశారు. ఇక అడవిశేషు సరసన గూఢాచారి అనే సినిమాతో 2018లో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది శోభిత. ఈ సినిమా షూటింగ్ పూర్తయిన తరువాత ప్రమోషన్లో భాగంగా గూఢాచారి సినిమా టీం అంతా కలిసి కొన్ని పార్టీలు, పబ్బులు అంటూ ప్లాన్ చేసేవారు. అయితే అడవిశేషుకి నాగచైతన్య మంచి స్నేహితుడు కావడంతో గూఢాచారి సినిమా ప్రమోషన్స్కు, పార్టీలకు నాగచైతన్యను ఇన్వైట్ చేసేవారు. అలా నాగచైతన్య అడవిశేషు కోసం పార్టీలకు, ప్రమోషన్స్కు వెళ్ళి అక్కడ నటి శోభితతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వీళ్ళిద్దరూ స్నేహంగా మార్చుకొని ఫోన్ నంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అలా ఇద్దరు తరచూ ఫోన్లో మాట్లాడుకోవటం, వారికి ఉన్న అభిప్రాయాలను, బిజినెస్ థాట్స్ని షేర్ చేసుకోవడంతో ఇద్దరు మనస్తత్వాలు ఒకటయ్యాయి. దానితో ఇద్దరు కలిసి కొన్ని బిజినెస్లు కూడా ప్లాన్ చేయటం మొదలుపెట్టారు. అలా ఒకరితో ఒకరు స్నేహం బాగా పెంచుకొని ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడేవారు. ఇటు నాగచైతన్య స్నేహాన్ని కొనసాగిస్తూనే మేడ్ ఇన్ హెవెన్ అనే వెబ్ సిరీస్లో శోభిత నటించింది. ఈ వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో 2019లో రిలీజ్ అయింది. అయినా శోభితకు మాత్రం ఏమాత్రం గుర్తింపు రాలేదు. దాంతోపాటు వచ్చిన చిన్న చిత్తగా పాత్రల్లో నటించిన జనాల ఆదరణ దక్కలేదు. దీంతో నాగచైతన్యకు ఆమెకున్న బిజినెస్ ఐడియాలు చెప్పటం, ఒకరితో మరొకరు వ్యక్తిత్వాలు కలవటంతో ఇద్దరు కలిసి బిజినెస్లను స్టార్ట్ చేశారు. అలా వీరిద్దరూ మొదట ఫారెన్లో బిజినెస్ని స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ పనిలో ఇద్దరూ కలిసి ఫారెన్ వెళ్తూ వస్తూ ఉండేవారు. అయితే నాగచైతన్య ఒకరోజు ఆయన రెస్టారెంట్లో ఉన్న చెఫ్తో ఫోటో దిగారు. ఆ ఫోటోని ఆ చెఫ్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. ఇక ఆ రోజు నాగచైతన్య శోభిత మ్యాటర్ బయటపడింది. నాగచైతన్య వెనక రెస్టారెంట్లో కూర్చొని ఉన్న శోభితను కొంతమంది గుర్తుపెట్టి నాగచైతన్య నటి శోభితతో డేటింగ్ చేస్తున్నాడనే వార్తలు వైరల్ చేశారు. అయితే అప్పటి వరకు చాలామందికి శోభిత ఎవరు అన్నది కూడా సరిగ్గా తెలియదు. ఇక నటి శోభిత అంటూ వైరల్ అవ్వటంతో ఈమె కోసం గూగుల్లో ఆరా తీయటం మొదలుపెట్టారు. అలా ఈమె ఒక మోడల్ అని, కొన్ని సినిమాల్లో నటించిందని అప్పుడు జనాలకు అర్థమైంది. ఇక శోభితకు కాస్తో కూస్తో ఫేమ్ దక్కింది అంటే అది నాగచైతన్య వల్ల అని చెప్పాలి. అలా వాళ్ళిద్దరూ బిజినెస్లు చేస్తూ ఒకరి మనస్తత్వం మరొకరికి నచ్చటంతో డేటింగ్ చేయటం మొదలుపెట్టారు. 2022 నుండి వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక తాజాగా వీరిద్దరూ ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. నాగార్జున గారే స్వయంగా పోస్ట్ చేస్తూ శోభిత త్వరలోనే అక్కినేని వారింటి కోడలు కాబోతుందంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే శోభిత మాత్రం అక్కినేని వారింటి కోడలు అవుతున్నా సరే సమంతలా వారు పెట్టిన కండిషన్స్కైతే అంగీకరించలేదట. మీ అందరికీ తెలుసో లేదో, నటి సమంత అక్కినేని వారి ఇంటి కోడలు అయ్యే ముందు అక్కినేని వారు సమంతకు కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. అవేంటి అంటే పెళ్లి తరువాత సినిమాలలో నటించకూడదని, ఎక్కడా బోల్డ్గా కనిపించకూడదని, వాటన్నిటికీ సమంత కూడా యాక్సెప్ట్ చేస్తేనే నాగచైతన్యతో వివాహం అంటూ కండిషన్ పెట్టడంతో ఇక వాటన్నిటికీ సమంత యాక్సెప్ట్ చేసి నాగచైతన్యను వివాహం చేసుకుంది. వీరి వివాహం జరిగిన కొన్ని రోజుల్లో సమంత కొన్ని ఆఫర్స్ని కూడా రిజెక్ట్ చేసింది. అలా ఇంట్లో బోర్ కొడుతూ మళ్ళీ సినిమాల్లో నటించటం స్టార్ట్ చేయగా ఆ పాత్రలు కాస్త బోల్డ్గా వెళ్లడంతో నాగచైతన్యకు సమంతకు తరచూ గొడవలు జరగటం, ఆ గొడవలు తారస్థాయికి వెళ్లటంతో ఇక అక్కినేని వారి కుటుంబం నుంచి వస్తున్న కండిషన్స్, టార్చర్స్ని సమంత భరించలేక విడాకులు తీసుకున్నట్టు సమాచారం. అయితే శోభిత మాత్రం వివాహం ముందు అక్కినేని వారికి ఇలాంటి మాటలకు ఓకే చెప్పలేదంటూ పెద్ద టాకే నడుస్తుంది. నా జీవితం నాకు నచ్చినట్టు ఉండటమే ఇష్టం, పెద్దింటి కోడలు అయ్యాను కదా అని నా జీవితాన్ని మీకు నచ్చినట్లుగా ఉంచుకోవడం ఇష్టం లేదంటూ పెళ్లికి ముందే అక్కినేని వారికి క్లియర్గా క్లారిటీ ఇచ్చి పడేసిందట శోభిత. ఇక వీరి వివాహం డిసెంబర్ 4, 2024లో ఘనంగా జరగబోతుందంటూ కొన్ని వార్తలైతే బయటకు వచ్చాయి. కానీ వీరి వివాహం కోసం అక్కినేని నాగార్జున గారు ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కానీ వీరి వివాహం చాలా సింపుల్గా అన్నపూర్ణ స్టూడియోస్లో జరగబోతుంది అంటూ వార్తలు బయటకు రావడంతో అక్కినేని వారసుడికి అన్నపూర్ణ స్టూడియోస్లో వివాహం జరగడం ఏంటి అంటూ చాలామంది ఈ విషయం పైన ట్రోల్స్ కూడా చేశారు. అయితే దీనికి కారణం నాగచైతన్య. ఆయన రెండో వివాహం చాలా సింపుల్గా వాళ్ళ తాత నిర్మించిన అన్నపూర్ణ స్టూడియోస్లో చేసుకుంటానని, తాతగారి ఆశీస్సుల మేరకు నా జీవితం బాగుంటుంది అంటూ ఈ నిర్ణయం తీసుకున్నాడని సమాచారం. ఇక ఇదిలా ఉంటే మరోవైపు గత 2 రోజులుగా నాగచైతన్య శోభిత వివాహం ఆగిపోయినట్టు కొన్ని వార్తలైతే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. మరి వార్తల్లో నిజమెంతుంది అని వివరాల్లోకి వెళ్తే నాగచైతన్య శోభిత వివాహాన్ని నాగార్జున గారే పోస్ట్ పోన్ చేసినట్టు తెలుస్తుంది. దీనికి కారణం ఒకవైపు బిగ్ బాస్ షో, అలా మరోవైపు ఈ మధ్య వేణుస్వామి చేసిన కామెంట్స్. అయితే వీరిద్దరి జాతకాలు బాగోలేదని, ఒక ఆడదాని విషయం పైన 3 ఏళ్ల తరువాత వీరిద్దరూ విడిపోతారని వేణుస్వామి చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఆ మాటల్ని నాగార్జున గారు సీరియస్గా తీసుకున్నారట. మొదట ప్రేమించి వివాహం చేసుకుని సమంతతో 4 ఏళ్ల పాటు వైవాహిక జీవితంలో హ్యాపీగా ఉండి తరువాత విడిపోయిన నాగచైతన్య మళ్ళీ రెండో వివాహంలో కూడా అలానే విడిపోతే కొడుకు జీవితం అన్యాయమైపోతుందని వేణుస్వామి చెప్పిన మాటల్లో నిజం ఎంతున్నా లేకపోయినా వారిద్దరి జాతకాల్ని సరిగ్గా పరిశీలించి వారి జాతకాల్ని తగిన పరిష్కారాన్ని చూసిన తరువాతే మెల్లగా వివాహం చేస్తానంటూ చెప్పారట శోభిత కుటుంబంకు నాగార్జున గారు. అందుకే వీరి వివాహం కొన్ని నెలల పాటు పోస్ట్పోన్ అయినట్టు తెలుస్తుంది. చాలామంది శోభిత నాగచైతన్య వివాహం ఆగిపోయింది అనే వార్తలు చూడగానే చాలా మంచి పని జరిగిందని, నాగచైతన్య సమంతతో ఉంటేనే బాగుంటుందంటూ కామెంట్స్లు చేస్తున్నారు. ఇప్పటికీ చాలామంది నాగచైతన్య సమంత ఒక్కటవ్వాలని కోరుకుంటే, మరికొంతమంది నాగచైతన్య సమంతను మోసం చేశాడు శోభిత కోసం అంటూ, మరికొంతమంది సమంత నువ్వు హ్యాపీగా ఉంటావు, నీకు తగిన వ్యక్తిని చూసి నువ్వు వివాహం చేసుకో అంటూ సమంత కోసం సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఎవరి జీవితాలు ఎలా ఉన్నాయి, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని తెలుసుకోవటానికి వాళ్ళ జీవితంలో మనం ప్రయాణం చేయట్లేదు. ఎవరి జీవితాల్లో ఉన్న ఒడిదుడుకులు వాళ్ళకే అర్థమవుతాయి. ఎవరి జీవితాల్లో దాగున్న కష్టాలు వాళ్ళకే తెలుస్తాయి. ఇతరులని తక్కువ చేసి మాట్లాడితే నీ స్థాయి గొప్పగా ఉంటుందో లేదో కానీ నీ వ్యక్తిత్వం మాత్రం ఖచ్చితంగా దిగజారిపోతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఇది గాయస్ నటి శోభిత నాగచైతన్య వివాహం కోసం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్న అక్కినేని వారింట జరుగుతున్న కొన్ని విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, celebrities biographies, real stories, facts కోసం మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలానే మీరిచ్చే లైక్ బట్టి మన ఛానల్ మరికొంతమందికి సజెషన్లోకి వెళ్ళటంతో పాటు మన వీడియోస్ మరికొంతమంది వరకు చేరుకుంటాయి. మీరిచ్చే లైక్ బట్టి మన ఇలాంటి వీడియోస్ని పోస్ట్ చేయడానికి మరికొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో వీడియోకి లైక్ చేయటం అలానే ఛానల్ని subscribe చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. Thank you so much for watching.